Hi friends, welcome to my channel Valli recipes and tips. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో నోరూరించే కొబ్బరి పులావ్ని నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో చూసే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. మరి కొబ్బరి పాల పులావ్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసి అందులో ఒక 3 లేదా 4 స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె ఎక్కువగా పట్టదు, కొంచెమే సరిపోతుంది. అందులోనే 1 లేదా 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నూనె మనం నెయ్యి 2 వేసుకున్నాం కదా, ఈ నూనె అనేది కాగిన తర్వాత బిర్యానీ మసాలా మొత్తం జాజికాయ, జాపత్రి, ఇలా బిర్యానీ దినుసులు అన్నీ ఉంటాయి కదా, బిర్యానీ ఆకు మొత్తం వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకొని ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి ఈ బిర్యానీ దినుసులు కరివేపాకు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలానే పుదీనా, కొంచెం కొత్తిమీర, అంటే నా దగ్గర కొత్తిమీర లేదు, నేను కొత్తిమీర వేయలేదు. కొత్తిమీర కూడా ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేకపోయినా స్కిప్ చేయొచ్చు. ఇలా వేసేసి ఒకసారి అన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, అలానే ఒక స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ధనియాల పొడి, గరం మసాలా వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకొని ఆ తర్వాత మనం ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకున్నటువంటి బియ్యం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నార్మల్ బియ్యం వాడుతున్నాను, బాస్మతి రైస్ కాదు. నార్మల్ రైస్ తోటి చాలా చాలా టేస్టీ అయిన కొబ్బరి పాల బిర్యానీ మనం ఈరోజు చేసుకుంటున్నాం కదా. కాబట్టి నానబెట్టుకున్న బియ్యం ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. ఆ బియ్యాన్ని చక్కగా నీళ్ళన్నీ వంపేసి చక్కగా బియ్యాన్ని మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా తీసుకున్నటువంటి కొబ్బరి పాలు ఉంటాయి కదా, ఆ కొబ్బరి పాలని కొలుసుకొని పోసుకోవాలి. మనం నార్మల్ రైస్ తీసుకుంటున్నాం కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వరకు వాటర్ పడుతుంది. అంటే ఒక గ్లాస్ కొబ్బరి పాలు అయితే ఒక గ్లాస్ వాటర్, ఇలా 2 గ్లాసులు అయితే సరిపోతుంది.
నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులు టోటల్గా, అంటే 2 గ్లాసులు కొబ్బరి పాలు అలానే 2 గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నాను. మొత్తం 4 గ్లాసులు తీసుకున్నాను. ఇలా అండ్ వాటరు అలానే కొబ్బరి పాలు అన్నీ పోసేసి ఒకసారి కలుపుకోవాలి. మనం ఇప్పుడే ఉప్పు కూడా ఒకసారి చెక్ చేసుకుందాము, సరిపోయిందా లేదా అనేసి మొత్తం కలుపుకొని, ఒకవేళ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి పాల పులావ్కి వచ్చేసి నార్మల్ పులావ్ లాగా ఉప్పు కొంచెం, నార్మల్ పులావ్ కంటే కొబ్బరి పాల పులావ్కి కొంచెం ఉప్పు అనేది తక్కువగానే పడుతుంది కాబట్టి కొంచెం తక్కువగా వేసుకోవాలి. మనకి పులావ్ అనేది పొంగొచ్చిన తర్వాత ఒకసారి కలయి పెట్టేసి మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒకవేళ ఏదైనా పొంగు వస్తుంది మూత పెడితే అనుకుంటే మూత తీసి ఉడికించుకోవాలి. ఇలా మనకి పులావ్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మనకి ఇందులో ఉన్న వాటర్ అనేది తగ్గిపోయినప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనకి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకి ఇప్పుడు వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మరొక విషయం ఏంటంటే మనకి కొబ్బరిపాల పులావ్ అనేది వెంటనే గ్యాస్ ఆఫ్ చేసిన వెంటనే సర్వ్ చేసుకోకూడదు. కొంచెం వెంటనే సర్వ్ చేసుకుంటే ఏంటంటే కొంచెం ముద్ద ముద్దగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి అలా పక్కన పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే మనకి రైస్ అనేది కొంచెం పొడి పొడిగా చాలా బాగుంటుంది. వేడి మీద గ్యాస్ ఆఫ్ చేసిన వెంటనే మాత్రం సర్వ్ చేసుకోకూడదు. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు పక్కన పెట్టేసి ఆ తర్వాత మాత్రమే సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ టేస్టీగా నార్మల్ రైస్తో కొబ్బరి పాల పులావ్ రెడీ. ఎలా ఉంది? తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అయితే ఈ వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ చేసి ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ కనుక ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.